Hi friends, నమస్కారం. Welcome to my YouTube channel. నేను మీ LIC AGENT Nanda Balaiah. ఈరోజు మనం ప్లాన్ వివరాలు చూసుకున్నట్లయితే ఎల్ఐసిలో కొన్ని మార్పులు అనేవి వచ్చాయండి కొన్ని ప్లాన్లలో. అట్లా ఏంటనుకుంటే Jeevan Anand ప్లాను అంతకుముందు తొమ్మిది వందల పదిహేను నెంబర్తో ఉందండి. దాన్ని ఏంటంటే దాంట్లో కొంచెం మార్పులు అనేవి చేసి కొత్త ప్లాన్ దాన్ని రిలీజ్ చేశారండి లాస్ట్ ఇయరే. అది ఇప్పుడు న్యూ Jeevan Anand plan number ఏడు వందల పదిహేనుగా ఉందండి. ఆ ప్లాన్ వివరాలు చూసుకున్నట్లయితే దానిలో చాలా మార్పులు అనేవి వచ్చాయండి. ఆ ప్లాన్ చూసుకున్నట్లయితే అంతకుముందు సెకండ్ అండి, ప్లాన్ చూసుకున్నట్లయితే అంతకుముందు టేబుల్ నెంబర్ తొమ్మిది వందల పదిహేను ఉన్న దాంట్లో కనీస ప్రీమియం వచ్చి లక్ష రూపాయలు ఉండేదండి. దాన్ని ఇప్పుడు ఏంటంటే రెండు లక్షలకి మార్చారండి. అంటే రిస్క్ వాల్యూ అనేది పెంచారండి. ఇప్పుడు దీంట్లో రిస్క్ అమౌంట్ అనేది పెంచారండి. అదేవిధంగా లోన్ అనేది రెండు సంవత్సరాల తర్వాత ఇచ్చేవాళ్ళండి. దీనికి ప్లాన్కి ఓల్డ్ ప్లాన్ తోటి తొమ్మిది వందల పదిహేను ప్లాన్ ఇప్పుడు రెండు సంవత్సరాల తర్వాత లోన్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఈ కొత్త అప్డేట్ చేయడం వల్ల ఈ ప్లాన్లో దాన్ని ఏడు వందల పదిహేడుగా మార్చడం వల్ల దాంట్లో ఇప్పుడు దానికి సంవత్సరం తర్వాత మనకి లోన్ అనేది ఇస్తున్నారండి ఇప్పుడు ఈ ప్లాన్లో. అదేవిధంగా సరెండర్ అనేది దాని ముందు ఓల్డ్ పాత ప్లాన్లో రెండు సంవత్సరాల తర్వాత మనం సరెండర్ పెట్టుకునే అవకాశం అయితే ఉండేదండి. ఇప్పుడు దాన్ని ఏం చేస్తారంటే సంవత్సరానికి తగ్గించారండి. అంటే సంవత్సరం తర్వాత మనం ఎప్పుడైనా మనం దీన్ని క్లోజ్ చేసుకునే అవకాశం అయితే ఉందండి. అదేవిధంగా దీంట్లో మనం యాక్సిడెంటల్ డెత్ రైడరు, అదేవిధంగా న్యాచురల్ డెత్ రైడర్ కూడా మనం దీంట్లో పెట్టుకోవచ్చు అండి. అంటే అడిషనల్గా మనకి ఇప్పుడు రెండు రకాలు మనకి బెనిఫిట్స్ అనేవి పొందొచ్చండి ఈ ప్లాన్లో. అదేంటే న్యాచురల్ డెత్ కింద మనకి బేసిక్ సమ్ అష్యూర్డ్ వస్తుంది. అదేవిధంగా యాక్సిడెంటల్ డెత్ కింద కూడా మనకి అమౌంట్ అనేది వస్తుంది. అంటే మనకి పాలసీ తీసుకున్నప్పటి నుంచి అంటే ఫర్ పెట్టుకున్న టైం లోపల ఇప్పుడు మనకి రిస్క్ జరిగినా కానీ మనకి అమౌంట్ అనేది డబుల్ అమౌంట్ అనేది వస్తుందండి. అదేవిధంగా మనకు కట్టేసిన తర్వాత హండ్రెడ్ ఇయర్స్ వరకు ఈ ప్లాన్ అనేది పనిచేస్తుంటుంది. అదే హండ్రెడ్ ఇయర్స్ లోపల మనకి ఇప్పుడు రిస్క్ అయినా కానీ మళ్ళీ మన బేసిక్ అమౌంట్ ఎంతైతే ఉందో అంత దాంతోపాటు మనకి సమ్ బోనస్ కలిపి రెండు ఇవ్వడం అనేది జరుగుతుందండి. అది ఎట్లా వస్తుంది మీకు క్లియర్గా నేను టేబుల్ రూపంలో చూపిస్తానండి. క్లియర్గా వీడియో నుంచి చివరి వరకు చూడండి. నేను ఎగ్జాంపుల్గా దీన్ని నేను పద్దెనిమిది సంవత్సరాలు ఇచ్చినటువంటి పర్సన్ తీసుకున్నానండి. టేబుల్ నెంబర్ ఏడు వందల పదిహేను న్యూ Jeevan Anand plan అండి. సమ్ అష్యూర్డ్ వచ్చి నేను మినిమం వచ్చి ఐదు లక్షలు తీసుకున్నానండి. పాలసీ Term వచ్చి ఇరవై ఒక్క సంవత్సరం అండి. మనం పే చేసేది కూడా ఇరవై ఒక్క సంవత్సరమేనండి. ఇది నేను ఏడీడీబీ రేట్ అనేది పెట్టుకోవడం వల్ల అంటే ఇరవై ఒక్క సంవత్సరాల లోపల ఎప్పుడు రిస్క్ అయినా కానీ మనకి డబుల్ అమౌంట్ అనేది వస్తుందండి. పది లక్షల పైన మనకి అమౌంట్ అనేది రావడం జరుగుతుందండి. అది ఏ ఏజ్లో ఎంత వస్తుందో కూడా క్లియర్గా మీకు టేబుల్ రూపంలో చూపిస్తానండి. అదేవిధంగా పూర్తిగా మనం ఇరవై ఒక్క సంవత్సరం కట్టిన తర్వాత మనకి మెచ్యూరిటీ అమౌంట్గా ఇంచుమించు పదిన్నర లక్షల దాకా మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. మనం ఓవరాల్గా మనం కట్టే అమౌంట్ ఇక్కడ ఐదు లక్షల డెబ్బై రెండు వేలు కడతామండి ఈ ఇరవై ఒక్క సంవత్సరానికి గాను. అంటే సంవత్సరానికి ఇరవై ఏడు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు మనం పే చేస్తామండి. అంటే ఇరవై ఒక్క సంవత్సరానికి మనం పే చేసే అమౌంట్ సంవత్సరానికి ఇరవై ఏడు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు లెక్కన పే చేస్తామండి సంవత్సరానికి ఒకసారి. అదేవిధంగా ఆరు నెలలకైతే పదమూడు వేల ఏడు వందల ఎనభై రెండు రూపాయలు పడుతుంది ఆరు నెలలకైతే. అదే మూడు నెలలకైతే క్వార్టర్లీకి వచ్చి ఆరు వేల తొమ్మిది వందల అరవై రెండు రూపాయలు పడుతుందండి. అదే మంత్లీ అయితే మనకి రెండు వేల మూడు వందల ఇరవై ఒక్క రూపాయలు పడుతుందండి ఈ ప్లాన్లో. అంటే పద్దెనిమిది సంవత్సరాలు ఏజ్ వాళ్ళకి ఈ విధంగా పడుతుందండి. ప్రస్తుతం ఉన్న బోనస్ రేట్లు బేస్ చేసుకుని అమౌంట్ అనేది చెప్పడం జరుగుతుందండి. అదే టోటల్గా ఈ పద్దెనిమిది సంవత్సరాల వ్యక్తి పాలసీ ఐదు లక్షలకి తీసుకున్నట్లయితే వాళ్ళు ఇరవై ఒక్క సంవత్సరంలో వాళ్ళు కట్టే మొత్తం అమౌంట్ వచ్చి ఇరవై ఒక్క సంవత్సరాలకి ఐదు లక్షల డెబ్బై రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రూపాయలు కడతారండి ఈ ఇరవై ఒక్క సంవత్సరం తర్వాత. ఇరవై ఒకటో సంవత్సరం తర్వాత వాళ్ళకి మెచ్యూరిటీ అమౌంట్గా వాళ్ళకి ఇంచుమించు పదిన్నర లక్షల దాకా వాళ్ళకి పది లక్షల నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే అప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు అతను స్టార్ట్ చేసుకుంటే అతనికి ముప్పై తొమ్మిదో సంవత్సరానికి అతనికి పది లక్షల పదిన్నర లక్షల దాకా ఇంచుమించు పదిన్నర దాకా వస్తుందండి వాళ్ళకి. అంటే నియర్లీ లెవెన్ ల్యాక్ దాకా వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇప్పుడు ప్రస్తుతం ఎగ్జాక్ట్గా మీకు కనిపించేయాలంటే ఈరోజు ఉన్న బోనస్ రేట్ బేస్ చేసుకుని చెప్పడం జరుగుతుందండి. అంటే ఇక్కడ మీకు టేబుల్లో కనిపిస్తున్నది వచ్చి పది లక్షల నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు చూపిస్తుంటే ఈరోజు ఉన్న బోనస్ బేస్ చేసుకుని మనకి అమౌంట్ అనేది చూపించడం అనేది జరుగుతుందండి. తర్వాత మనం చూసుకున్నట్లయితే అంటే వాళ్ళు సరెండర్ అనేది మనం వన్ ఇయర్ తర్వాత మనం పాలసీ తీసుకున్న సంవత్సరం తర్వాత మనం తీసుకోవచ్చండి. సరెండర్ పెట్టుకుని క్లోజ్ చేసుకోవచ్చు. అదే తర్వాత లోన్ కంటే లోన్ అయినా తీసుకోవచ్చు అండి. మనకి ఏది కావాలనుకుంటే దాన్ని మనం తీసుకోవచ్చండి. మీకు లోన్ అవసరం లేదనుకున్నా అంటే కంటిన్యూషన్ కట్టుకుంటూ వెళ్తామండి. అదే సరెండర్ మీకు మీరు కట్టుకునే కండిషన్లో ఉన్నప్పుడు మీరు మన వరకు దాన్ని ఈ ట్వంటీ వన్ ఇయర్స్ కంటిన్యూ చేసుకుంటామండి. అంటే మీకు ఏదైనా ఇబ్బంది మీరు సరెండర్ చేసుకోనుకుంటే క్లోజ్ చేసుకోవచ్చండి వన్ ఇయర్ తర్వాత. అది మీకు ఏదైనా అధికంగా ఏదైనా ఇబ్బంది అవసరం ఇబ్బంది మీకు అవసరమైతే ఇప్పుడు దాన్ని మీరు లోన్ అయినా తీసుకోవచ్చండి కావాలనుకుంటే. ఆ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఎన్ని సంవత్సరాల తర్వాత లోన్ తీసుకోవచ్చు, సరెండర్ కంటే సరెండర్ అయినా పెట్టుకోవచ్చు అండి. సరెండర్ అంటే క్లోజ్గా క్లోజ్ చేసుకున్నట్టు క్లోజ్ చేసుకోవచ్చు అండి. అదే మీకు ఏ టైంలో మీకు ఎంత అమౌంట్ వస్తుందో కూడా క్లియర్గా చూపిస్తానండి. క్లియర్గా చూడండి టేబుల్. అదేవిధంగా మనకి ఇరవై సంవత్సరం తర్వాత ఇరవై సంవత్సరాల వరకు మనం బతుకున్నట్లయితే ఇరవై సంవత్సరం తర్వాత నుంచి వంద సంవత్సరాల లోపల మళ్ళీ మనకి ఏదైనా రిస్క్ జరిగినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ మనకి ఫైవ్ ల్యాక్స్ అనేది వస్తుందండి. ఫైవ్ ల్యాక్స్ ప్లస్ బోనస్ కలిపి ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ మనకి ఇరవై ఒకటో సంవత్సరం మనకి అంటే పద్దెనిమిది సంవత్సరాలు అతనికి ముప్పై తొమ్మిదో సంవత్సరం నుంచి పదిన్నర లక్షలు వస్తుంది. ప్లస్ మళ్ళీ అతని మీద మళ్ళీ ఐదు లక్షలు ఉంటుందండి. అంటే ట్రిపుల్ అమౌంట్ అనేది వస్తుందండి. హండ్రెడ్ ఇయర్స్లో వాళ్ళు బతుకున్న వ్యక్తికి అయితే హండ్రెడ్ ఇయర్స్ లోపల త్రిపుల్ అమౌంట్ వస్తుంది. ఫైవ్ ల్యాక్స్ మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే ఇరవై సంవత్సరానికి గాను మనకి మెచ్యూరిటీ అమౌంట్ టెన్ ల్యాక్స్ ప్లస్ వస్తుంది. ప్లస్ మన మీద రిస్క్ అమౌంట్ మళ్ళీ ఫైవ్ ల్యాక్స్ అనేది మన లైఫ్ లాంగ్ అనేది ఉంటుందండి. మళ్ళీ మనకి ఏ రోజు రిస్క్ జరిగినా మళ్ళీ మనకి ఫైవ్ ల్యాక్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుందండి ఇక్కడ ఈ ప్లాన్లో. అదే చూసుకున్నట్లయితే.
పద్దెనిమిది సంవత్సరం మనకు స్టార్ట్ చేసుకున్నట్లయితే వాళ్ళకి ఫస్ట్ న్యాచురల్ అనేది న్యాచురల్ డెత్ కింద మనకు వచ్చే అమౌంట్ అండి అది. అంటే ఇప్పుడు అదేవిధంగా దాని పక్కనటువంటి యాక్సిడెంటల్ నుంచి యాక్సిడెంట్ జరిగి ఎక్స్పైర్ అయితే వాళ్ళకి వచ్చే అమౌంట్ కూడా ఇక్కడ క్లియర్గా టేబుల్లో ఇవ్వడం అనేది జరుగుతుందండి. క్లియర్గా చూసుకుంటే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఇక్కడ టేబుల్లోనే ఇక్కడ న్యాచురల్ డెత్కి ఎంత వస్తుందో కూడా క్లియర్గా ఇచ్చున్నారు. అదేవిధంగా వాళ్ళ ఏజ్ కూడా అప్పటికి రియల్ ఏజ్ కూడా ఎంత వస్తుందో కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చినారండి. క్లియర్గా చూసుకోవచ్చండి. అదే యాక్సిడెంటల్ డెత్ జరిగినప్పుడు మనకి ఎంత వస్తుందో కూడా క్లియర్గా మనకి ఇక్కడ ఇచ్చినారండి. అప్పుడు మీరు క్యాష్ వాల్యూ అనేది ఏంటంటే సరెండర్ వాల్యూ అండి. మీరు క్లోజ్ చేసుకోకుంటే అంత అమౌంట్ అనేది వస్తుందండి. ఇక్కడ క్లియర్గా ఏ ఏజ్లో మనం క్లోజ్ చేసుకుంటే మనకి ఎంత వస్తుందో కూడా క్లియర్గా ఇచ్చినారు. అదేవిధంగా ఏ ఏజ్కి మనం లోన్ తీసుకోవాలనుకుంటే ఆ ఏజ్కి తగ్గట్టుగా మనకు లోన్ కూడా ఎంత వస్తుందో కూడా క్లియర్గా మనకి టేబుల్లో ఇవ్వడం అనేది జరిగిందండి. ఇది అప్పుడు పద్దెనిమిది నుంచి స్టార్ట్ చేస్తే పంతొమ్మిదవ సంవత్సరం వాళ్ళకి మెచ్యూరిటీ అమౌంట్ అనేది వస్తుంది. అంటే ఇరవై ఒక్క సంవత్సరానికి మెచ్యూరిటీ అమౌంట్ కానీ వాళ్ళకి పదిన్నర లక్షలు రావడం అనేది జరుగుతుంది. Ten lakhs forty three thousand and five hundred rupees అనేది మెచ్యూరిటీ అమౌంట్గా వాళ్ళకి రావడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకి అంటే ముప్పై తొమ్మిది నుంచి హండ్రెడ్ ఇయర్స్ లోపల ఎప్పుడు రిస్క్ జరిగినా కానీ వాళ్ళకి నార్మల్ డెత్ అయినా కానీ వాళ్ళకి ఐదు లక్షలు వస్తుంది. లేదా యాక్సిడెంటల్గా డెత్ అయినా కానీ వాళ్ళకి ఐదు లక్షలు అనేది. ఈ విధంగా వంద సంవత్సరాల లోపల అంటే ఇరవై అంటే వాళ్ళకి ముప్పై ఎనిమిది నుంచి వంద సంవత్సరాల లోపల ఏ రోజు రిస్క్ అయినా కానీ వాళ్ళకి ఫైవ్ ల్యాక్స్ అనేది కన్ఫర్మ్గా వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా దాంతోపాటు అడిషనల్గా ఏదైనా బోనస్ కూడా వస్తే మనకు రావచ్చు అండి. ఈ ఐదు లక్షలతో పాటు అడిషనల్గా బోనస్ కూడా ఇచ్చే అవకాశం కూడా ఉంటుందండి ఈ ప్లాన్లో. ఇదే చూసుకున్నట్లయితే విధంగా మనకి హండ్రెడ్ ఇయర్స్ వరకు ఉంటుంది. ఇదే విధంగా చూడండి, మళ్ళీ ఫార్టీ ఫైవ్ నుంచి కూడా సెవెంటీ వరకు చూడండి. న్యాచురల్ డెత్ కూడా ఫైవ్ ల్యాక్స్ వస్తుంది. అదేవిధంగా అక్కడ మనకి ఇంకా యాక్సిడెంటల్ డెత్ కూడా ఫైవ్ ల్యాక్స్ ఉందండి. అదేవిధంగా లాస్ట్ హండ్రెడ్ ఇయర్ వరకు చూడండి, ఓవరాల్గా వాళ్ళకి అదేవిధంగా అతను బతికే ఉన్నట్టయితే ఇంచుమించు పదిహేను లక్షల పైన వస్తుందండి. ఇంచుమించు చూసుకున్నట్లయితే మనకి ఏ రోజు ఎట్లా ఉందో మనకి ఎవరికి తెలియదు కాబట్టి మనకి లైఫ్ లాంగ్ మనకి ఈ పాలసీ అనేది హండ్రెడ్ ఇయర్స్ వరకు పనిచేస్తుంది. అంటే మన మీద న్యాచురల్ డెత్ కింద ఫైవ్ ల్యాక్స్ అలానే ఉంటుంది. యాక్సిడెంటల్ డెత్ కింద అయితే మనకి ఫైవ్ ల్యాక్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ప్లాన్ చూసినట్లయితే మనకి లాస్ట్ కూడా మళ్ళీ మనకి బల్క్ అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. చూడండి, లాస్ట్ మనకి ఇంచుమించు పదిహేను లక్షల నలభై మూడు వేల వరకు మనకి ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు అండి ఈ ప్లాన్ అడిషనల్గా. అంటే second time మనకి బెనిఫిట్స్ అనేవి పొందొచ్చండి ఈ ప్లాన్. అంటే డబుల్ బెనిఫిట్స్ అనేవి దీంట్లో రావడం జరుగుతుంది. అంటే ఇరవై ఒక్క సంవత్సరం పూర్తయిన తర్వాత మనకి పదిన్నర లక్షలు వస్తుంది. ప్లస్ మన మీద మళ్ళీ ఐదు లక్షలు మన జీవితకాలం ఉంటుందండి. మళ్ళీ మనకి ఇరవై ఒక్క సంవత్సరం పూర్తయిన తర్వాత నుంచి వంద సంవత్సరాల లోపల ఏ రోజు రిస్క్ అయినా కానీ మళ్ళీ మనకి ఈ ఐదు లక్షలు ఇవ్వడం అనేది జరుగుతుందండి. అదే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ అతని ఏజ్ పద్దెనిమిది సంవత్సరాలు స్టార్ట్ చేసినట్లయితే ముప్పై ఎనిమిది సంవత్సరాల వరకు మనం కడతామండి. అంటే ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో అతనికి ఇంచుమించు మనం కట్టేది ఎంత, ఇరవై ఒక్క సంవత్సరానికి గాను ఐదు లక్షల డెబ్బై రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రూపాయలు కడతామండి. ఐదు లక్షల డెబ్బై రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రూపాయలు కడతామండి మనం ఇరవై ఒక్క సంవత్సరానికి గాను. మనకి ఇప్పుడు ఇరవై ఒకటో సంవత్సరంలో మనకి మెచ్యూరిటీ అమౌంట్గా వాళ్ళు ఎల్ఐసి వాళ్ళు ఇచ్చే బోనస్ రేట్లు అన్నీ కలుపుకొని ఆ రోజు బోనస్ రేట్ ప్రకారం బేస్ చేసుకుంటే ప్రస్తుతం ఈరోజు అంటే ఈరోజు డిసెంబర్ ముప్పై అండి, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై తేదీకి ఉన్న బోనస్ రేట్లు బేస్ చేసుకొని ఈ పద్దెనిమిది సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి వ్యక్తికి అంటే వస్తున్న బోనస్ బేస్ చేసుకుని మనం చెప్పడం జరుగుతుందండి. ఇది పది లక్షల నలభై మూడు వేల ఐదు వందలు అనేది ముప్పై తొమ్మిదో సంవత్సరం అతనికి ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు న్యాచురల్ రిస్క్ అనేది జరుగుతు జరిగింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అతనికి రిస్క్ కవర్ అనేది ఇంచుమించు అతనికి పది లక్షలు దాకా వచ్చే అవకాశం అయితే ఉందండి. అదేవిధంగా ఇన్ కేసు న్యాచురల్ డెత్ అయితే ఎగ్జాంపుల్ ఇరవై మూడో సంవత్సరంలో జరిగింది అనుకోండి, అతనికి నామినీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి నామినీకి ఏడు లక్షల అరవై ఆరు వేలు అనేది ఇవ్వడం జరుగుతుందండి ఇరవై మూడో సంవత్సరంలో కానీ జరిగిందంటే. అదేవిధంగా యాక్సిడెంటల్ డెత్ జరిగితే అదే సేమ్ అమౌంట్ అతనికి సారీ న్యాచురల్ డెత్ అయితే ఏడు లక్షల అరవై ఆరు వేలు ఇవ్వడం అనేది జరుగుతుందండి. అదేవిధంగా యాక్సిడెంటల్ డెత్ జరిగిందనుకోండి, అదే కస్టమర్కి యాక్సిడెంటల్ డెత్ కింద నామినీకి పన్నెండు లక్షల అరవై ఆరు వేలు ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఇన్ కేసు వాళ్ళు కానీ క్లోజ్ చేసుకున్నట్లయితే ఇరవై ఐదు సంవత్సరాలు వాళ్ళు కానీ క్లోజ్ చేసుకోవాలనుకుంటే దాన్ని క్లోజ్ చేసుకుంటే వాళ్ళకి ఇంచుమించు లక్ష నలభై ఏడు వేల రెండు వందలు ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఇరవై ఐదు సంవత్సరానికి కన్నా క్లోజ్ చేసుకుంటే, అంటే పూర్తిగా కట్టకముందే వాళ్ళు క్లోజ్ చేసుకోవాలనుకుంటే ఈ అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇరవై ఐదో సంవత్సరానికి కన్నా క్లోజ్ చేసుకుంటే అతని ఏజ్ వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు అయినప్పుడు క్లోజ్ చేస్తే లక్ష నలభై ఏడు వేల రెండు వందలు ఇవ్వడం అనేది జరుగుతుందండి. లేదా క్లోజ్ చేయకుండా దాంట్లో నాకు పాలసీ రన్నింగ్లో ఉంచుకుంటూ దాని మీద లోన్ తీసుకోవాలనుకున్నప్పుడు అదే ఇరవై ఐదు సంవత్సరాలు అప్పుడు లోన్ తీసుకుంటే వాళ్ళకి లక్ష ముప్పై రెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయల లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. క్లియర్గా మీకు టేబుల్ రూపంలో ఏ ఏజ్కి ఎంత లోన్ వస్తుంది, ఏ విధంగా ఎంత సరెండర్ మనం క్లోజ్ చేసుకుంటే ఎంత వస్తుందో కూడా మనకి క్లియర్గా ఇక్కడ టేబుల్లో మీకు చూపించడం అనేది జరిగిందండి. అదేవిధంగా మీకు అడిషనల్గా మీకు బోనస్ ఏంటంటే స్పెషల్ ఫీచర్ ఏంటంటే దీంట్లో మళ్ళీ మనకి after taking the maturity amount you will have the risk cover of the five lakhs for the life time. చూసారా, మళ్ళీ మన మీద ఫైవ్ ల్యాక్స్ అనేది రిస్క్ కవర్ అనేది హండ్రెడ్ ఇయర్స్ వరకు లైఫ్ టైం మొత్తం ఉంటుందండి. దీంట్లో ఇవన్నీ కూడా డిస్క్లైమర్ కూడా చూసుకోవాలని మీ ప్రతి ప్లాన్ కూడా, ఎందుకంటే ఈ రోజున్న బోనస్ బేస్ చేసుకొని మనం మీకు ఇవి వివరించడం అనేది జరుగుతూ ఉందండి. చూసుకుంటే ఈ రోజు ఉన్నటువంటి బోనస్ రేట్లు బేస్ చేసుకుని మీకు ఇవన్నీ కూడా చెప్పడం అనేది జరుగుతుందండి. ఇక్కడ ఇదన్నీ ప్లాన్ వివరాలు అయితే చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉందంటే ఈరోజు అంటే దీనికి ముందు కూడా ఒక వీడియో పెట్టినానండి. ముప్పై సంవత్సరాల ఏజ్కి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి కూడా మీకు క్లియర్గా పెట్టడం అనేది జరిగిందండి. దయచేసి మీరు కనుక ఇప్పటి వరకు నా యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా అదేవిధంగా మా వీడియోస్కి లైక్స్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోస్ని షేర్ చేయండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు మా యూట్యూబ్ ఛానల్కి మా వీడియోస్కి లైక్స్ కొట్టినట్లయితే మీరు ఇచ్చే లైక్స్ మాకు ఫర్దర్ వీడియోస్ చేయడం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి, మా మా వీడియోస్ని లైక్ చేయండి. Thank you. ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇచ్చినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుందండి. నేను ఎల్ఐసి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలుగులో అర్థమయ్యే విధంగా ప్రతి ప్లాన్ కూడా మీకు తెలియపరుస్తుంటానండి. ఏదైనా ఎల్ఐసీలో ఏదైనా కొత్తగా పాలసీ ఏదైనా వచ్చినా కానీ మీకు క్లియర్ నేను వీడియో తీసి ఆ ప్లాన్ గురించి క్లియర్గా పెడతానండి, మీకు అర్థమయ్యే విధంగానే. అదేవిధంగా ఆల్రెడీ ఉన్న పాలసీలు ఏదైనా మార్పులు చేర్పులు వచ్చినట్లు కూడా మీకు అవన్నీ అప్డేట్ చేసినటువంటి కూడా నేను వీడియో తీసి మీకు మా ఛానల్ని అప్లోడ్ చేస్తూ ఉంటానండి. దయచేసి మా వీడియోని ఫాలో అవుతున్నారంటే మీకు క్లియర్గా ఎల్ఐసి సంబంధించినటువంటి వివరాలన్నీ మీరు క్లియర్గా తెలుసుకుంటారండి.
దయచేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much. Thank you. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ ఉన్నటువంటి వీడియోస్ని ఫుల్గా చూడండి. చివరి వరకు చూస్తే మీకు క్లియర్గా ప్లాన్ అనేది అర్థమవుతుంది. మీరు క్లియర్గా చూడకపోతే మీకు సగం చూసి సగం క్లోజ్ చేస్తారు అనుకోండి, మీకు పాలసీ గురించి ఏమీ అర్థం కాదండి. దయచేసి మా వీడియోస్ అన్నీ కూడా చివరి వరకు చూడండి. తప్ప మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోస్కి లైక్స్ కొట్టండి. Thank you అండి. Thank you so much. Thank you thank you so much. పూర్తిగా మీకు రెండు సంవత్సరాల్లో కడితే మీకు వచ్చే అమౌంట్ అండి ఇది. తర్వాత మళ్ళీ మీ మీద రిస్క్ అమౌంట్ మళ్ళీ ఫైవ్ ల్యాక్స్ అనేది ఉంటుంది. ఇంచుమించు పదిహేను లక్షల పైన మీరు మీరు కట్టేది ఐదు లక్షల డెబ్బై రెండు వేలు అయితే మీకు ఇంచుమించు పదిహేను లక్షల పైన మీరు మంచి బెనిఫిట్స్ అన్ని ఈ ప్లాన్లో పొందొచ్చండి. అంటే ఎంత ఎక్కువ టైం బతుకున్న వాళ్ళకైతే ఎక్కువ ఆదాయం అయితే ఉందండి ఈ ప్లాన్లో. Thank you అండి. Thank you so much for watching this full video. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్కి లైక్స్ కొట్టండి. Thank you. మీరు ఇచ్చే లైక్స్ మాకు ఫర్దర్ వీడియోస్ చేయడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్కి లైక్స్ కొట్టండి. Thank you. Thank you so much. Please watch the full length videos. Thank you. Thank you so much.
నమస్తే అండి. మీరు కనుక నా యూట్యూబ్ ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇక్కడ ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. అదేవిధంగా దాని పక్కన ఉన్నటువంటి బెల్ మీద ఆల్ మీద సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఆల్ మీద సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే తర్వాత ఎల్ఐసి సంబంధించిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయండి. అదేవిధంగా పక్కన లైక్ మీద లైక్ ఇచ్చినట్లయితే నేను చేసే తర్వాత వీడియోస్ చేయడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన లైక్ బటన్ మీద లైక్ కొట్టండి. Thank you అండి. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇక్కడ షేర్ బటన్ ద్వారా షేర్ చేయండి. మా వీడియోస్ని మీరు చేసే షేర్స్ నాకు ఫర్దర్ సపోర్టింగ్గా ఉంటుందండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి తర్వాత వీడియోస్ చేయడానికి. Thank you. Please subscribe and watch my full length videos, my YouTube channel videos. Thank you.
మరిన్ని వివరాల కోసం ఇక్కడ ఉన్నటువంటి మొబైల్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు అండి.